నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాసరస్వతి దేవతాభ్యో నమః. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరంలో కన్యా రాశి యొక్క ఫలితములు చూసినట్లయితే ఉత్తరా నక్షత్రము 2, 3, 4 పాదములు, హస్త 4 పాదములు, చిత్త 1, 2 పాదములు కలిపి కన్యారాశి అనబడును. ఈ కన్యారాశి వారికి ఆదాయం 5 వాళ్ళు, వ్యయము 5 వాళ్ళుగా ఉన్నది. రాజపూజ్యము 5, అవమానము 2గా ఉన్నది. అదేవిధంగా ఈ సంవత్సరము కన్యారాశి వారికి బృహస్పతి 1వ తేదీ 5వ నెల 2024 వరకు కూడా మేషరాశిలో అష్టమ స్థానంలో అశుభుడవట వలన తేజోహీనము, చోరుల వలన భయము, అగ్ని వలన భయము, భీతియు, అధైర్యము, కఠినముగా మాట్లాడుట, కోపము, హద్దుమీరి నడుచుట మొదలగు ఫలితాలు కలగజేయును. మరియు తేదీ 2/5వ నెల 2024 నుండి వత్సరాంతం వరకు కూడా వృషభ రాశిలో నవమ స్థానంలో శుభుడగుట వలన ధనలాభమును, కులాచారముల యందు శ్రద్ధయును, గృహలాభమును, భోజన స్త్రీ సౌఖ్యమును కలగజేయును. మరియు శని చూసుకున్నట్లయితే అబ్దా నుండి వత్సరాంతం వరకు కూడా కుంభరాశిలో షష్టమ స్థానంలో శుభుడగుట వలన ధనధాన్య వృద్ధి, బంధుమిత్ర సమాగమమును, నూతన గృహ నిర్మాణ యోగమును, స్త్రీ సౌఖ్యమును, సంతోషమును కలగజేయును. మరియు రాహు అబ్దా నుండి వత్సరాంతం వరకు కూడా మీనరాశిలో సప్తమ స్థానంలో అశుభుడగుట వలన చేయు కృషి మూలమున స్వల్ప లాభమును, వృధా భ్రమణమును, శరీర బాధయును కలగజేయును. కేతువు చూసినట్లయితే అబ్దా నుండి వత్సరాంతం వరకు కూడా కన్యారాశిలో జన్మస్థానంలో అశుభుడగుట వలన కుటుంబ కలహములు, దేశ సంచారమును, రోగబాధయును, ధన నష్టమును, నానావిధ కష్టములు కలగజేయును. కనుక ఈ యొక్క కన్యారాశి వారికి చక్కగా శని గురువు గ్రహాలతోటి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నవి. మరియు ఆ యొక్క రాహు కేతు గ్రహాలు చూసినట్లయితే అశుభ స్థానంలో ఉన్నాయి కనుక ఈ యొక్క సంవత్సరం వరకు కూడా ఆ యొక్క రాహు గ్రహానికి, కేతు గ్రహానికి జపాలు మరియు పూజలు చేసుకున్నట్లయితే వారికి చక్కగా ఈ సంవత్సరం శుభ ఫలితాలు కలుగుతాయి. లోకా సమస్త సుఖినో భవంతు. జై.